వేకువ వాక్యం కొరకై ఉదయకాల సమయంలో ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మధ్యలో మాట, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. దేవుడు తన ప్రజలతో అబ్రహాము మొదలుకొని అపోస్తులైన పౌలు వరకు కూడా అనేక సందర్భాలలో ఈ మాటను వాడుతూ వచ్చాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. నిబ్బరము నువ్వు కలిగినప్పుడు ధైర్యము దేవుడే ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని ప్రజలకు నిబ్బరం కావాలి. యెహోషువ అనే మాటకు గాడ్ is my salvation, దేవుడే నా రక్షణ. అంత మాత్రమే కాదు, తన తండ్రి అయిన నూను అనే పేరుకు అర్థం ఏంటంటే పోస్టరేట్ లేదా ఫిష్, అనగా సంతానము లేదా ఒక చేప అని అర్థమిస్తుంది. యెహోషువ కూడా ఎంతో పెద్ద బాధ్యతను తీసుకుంటూ వచ్చాడు. ఇక్కడ దేవుడు చెప్తూ వచ్చాడు, ఇశ్రాయేలీలను నీవు తోడుకొని పోవలను, నేను నీకు తోడయుందును. ఇక్కడ చూస్తే లిటిల్ మ్యాన్ గ్రేట్ రెస్పాన్సిబిలిటీ, చిన్న వ్యక్తి పెద్ద బాధ్యత. మన జీవితంలో కూడా కొన్నిసార్లు మనకున్న శక్తి కొంచెమైనప్పటికీ, మన జీవితం చిన్నదైనప్పటికీ, మన ముందుండే పనులు, మన ముందుండే బాధ్యతలు చాలా పెద్దవిగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే నీ జీతము సంపాదన చాలా చిన్నదిగా ఉన్నప్పటికి కూడా అక్కరలు అవసరతలు చూస్తే అవి చాలా పెద్దగా ఉంటాయి. అయినప్పటికీ కూడా దేవుడు పెద్ద అవసరాలను చిన్న వాటితోనే తీర్చటం ఆయనకు అలవాటు. ప్రభుయేసు క్రీస్తు వారు కూడా ఈ లోకంలో జీవించిన దినాల్లో పెద్ద పెద్ద కార్యాలకు ఆయన పెద్ద పెద్ద వాటిని వాడుకోలేదు, చిన్న వాటినే వాడుకుంటూ వచ్చాడు. ఆయన వాడుకున్నది చిన్న దోనె, ఆయన వాడుకున్నది చిన్న గాడిద, ఆయనను చూపించింది చిన్న బిడ్డ. ఇంకా ప్రతిదీ కూడా చిన్నవే. ఆయన ఏర్పరచుకున్న వారు కూడా ధనవంతులు, గొప్పవాళ్ళు కాదు, కానీ వారు ఎంతో చిన్నవాళ్ళు, పేదవాళ్లను ఏర్పరచుకుంటూ ప్రేమిస్తూ వచ్చాడు. ఇది నా ప్రియులారా, దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఏ పరిస్థితుల్లో కంగారు పడుతున్నావు? ఏది చూసి అవ్వదనుకుంటున్నావు? ఏది నీ జీవితంలో జరగదనుకుంటున్నావు? ఇది నా వల్ల కాదు, నాకు అసాధ్యమని దిగులు పడుతున్నావేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నిజంగానే ఇక్కడ చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. తిరుగుబాటు, వ్యతిరేకత, సనగటము, గొనగటము, విగ్రహారాధన, రకరకాల పరిస్థితుల్లో ఉన్నారు. మోషేనే లెక్క చేయని వారు నన్నెలా లెక్క చేస్తారు అని యెహోషువ భయపడలేదు. కానీ యెహోషువకు ధైర్యము, విజయము ఒక్కటే, దేవుడిచ్చిన వాగ్దానం. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు కూడా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నీకు దేవుడిచ్చిన వాగ్దానం ముందు ఏ సమస్య అయినా చిన్నదే, ఏ కష్టమైనా చిన్నదే, అది ఏ పనైనా కూడా చిన్నదే. ఎందుకంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ వాగ్దానము నీకే అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అనే అనుభవంలో నిబ్బరము కలిగి ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఏమి కలిగి ఉంటాడు? ఈ రోజున నీ జీవితంలో గొప్ప విజయం పొందాలంటే, నువ్వు వెళ్ళే పరిస్థితుల్లో నెమ్మది పొందాలంటే, నువ్వు ఎదుర్కొని పోయే మనుషులను కానీ పరిస్థితులను కానీ ఎదుర్కొని విజయం పొందాలంటే ఏమి కలిగి ఉండాలి? నిబ్బరము కలిగినప్పుడు ధైర్యం కలుగుతుంది. దానికంటే ముందు ఇంకొక ఆరు విషయాలు కలగాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో ఒకని ఎడల ఒకడు దయ కలిగి, ఇది మొట్టమొదట దయ కలిగి ఉండాలి. నిబ్బరం ఎప్పుడైతే వస్తుందో నువ్వు దయ కలిగి ఉండాలి. ఇంకా చెప్పాలంటే నువ్వు దయ కలిగి ఉన్నప్పుడు నీకు నిబ్బరం వస్తుంది. రెండవది చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం చివరి మాట, ఆలోగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మొట్టమొదట దయ కలిగి అంటున్నాడు, రెండవది ప్రేమ కలిగి. మూడవది మనం చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథం రెండు ఇరవై ఆరులో నిరీక్షణ కలిగి. మూడవది నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో దేవుడు చేస్తానన్నది తప్పనిసరిగా చేస్తాడు. దేవుడు ఇస్తానన్నది తప్పనిసరిగా ఇస్తాడు. ఇది మూడవది. నాలుగవది మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై ఒకటిలో అందుకు యేసు మీరు విశ్వాసము కలిగి. నిబ్బరం అనేది విశ్వాసము ద్వారా వస్తుంది. ఈ నాలుగు చాలా గొప్ప సంగతులు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా దేవుడు అవిస్తాడు. దయ కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు, విశ్వాసము కలిగి ఉండు. ఐదవది చూస్తే యోబు గ్రంథం ముప్పై నాలుగు ముప్పై నాలుగు, వివేచన గలవారు జ్ఞానము కలిగి అంటాడు. ఐదవది జ్ఞానము కలిగి. ఈ జ్ఞానము కూడా నీ జీవితంలో నీకు నిబ్బరం ఇస్తుంది. ఏ పరిస్థితి ఎలా ఎదుర్కోవాలో కూడా నీకు తెలియచేస్తుంది. ఆరవది మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం ఇరవయో అధ్యాయము నలభై రెండవ వచనములో మధ్యలో గనుక మనస్సులో నెమ్మది కలిగి, ఎన్ని కష్టాలు, ఎన్ని పరిస్థితులు, ఎంతమంది శత్రువులు వచ్చినప్పటికీ, నీ ముందు ఎలాంటి పెద్ద పెద్ద సమస్యలు, పనులు, పోరాటాలు ఉన్నప్పటికీ కూడా నువ్వు కంగారు పడకూడదు, నువ్వు దిగులు పడకూడదు. నెమ్మది కలిగి ఉండు, దేవుడే చూసుకుంటాడు. ఇది ఆరవది.
ఏడవది చివరి మాట ద్వితీయోపదేశకాండం పదకొండు ఎనిమిది, మీరు బలము కలిగి స్వాధీనపరచుకున్నటకై అంటున్నాడు. ఏడవదిగా ప్రియులారా, బలము కలిగి. కాబట్టి నిబ్బరము కలిగినప్పుడు ధైర్యం ఎప్పుడు వస్తుంది? నిబ్బరానికి ధైర్యానికి మధ్యలో ఉండే ఏడు కలిగే సంగతులు మనం చూస్తూ వచ్చాము. రెండు విషయాలు, నిబ్బరము, ధైర్యము, కాన్ఫిడెన్స్, కరేజ్. ఈ రెండింటి మధ్యలో మనం కలిగి ఉండవలసింది ఏడు విషయాలు ప్రభు మరలా మాట్లాడుతున్నాడు. ప్రేమ కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, విశ్వాసము కలిగి ఉండాలి. దేవుడు నీ విశ్వాసాన్ని చూస్తాడు, పరీక్షిస్తాడు. జ్ఞానము కలిగి నువ్వు జీవించాలి, నెమ్మది కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, ఏడవదిగా బలము కలిగి ఉండాలి. దేవుడే నీకు ఆ బలాన్ని ఇస్తాడు. అంత గొప్ప సైన్యమును ఎదుర్కోవటానికి, అంతమంది గొప్ప ప్రజలను నడిపించటానికి యెహోషువాకి ఎలాగైతే నిబ్బరము ధైర్యము ఇచ్చాడో, ఈ దినాన అప్పుడున్న దేవుడు ఇప్పుడు ఉన్నాడు. యెహోషువా దేవుడే కాదు, ఆయన పేరు నీ దేవుడు కూడా, నా దేవుడు కూడా. నీ పేరు ఏదైతే ఉందో ఆ పేరు పక్కన దేవుడు పెడితే ఆయన నీ దేవుడు అవుతాడు. నీకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. ఎందుకు దిగులుతో కృంగిపోతున్నావు? ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? ఎందుకు నీ పరిస్థితులను, నీ బిడ్డలను, నీ యొక్క భవిష్యత్తును చూసి ఏదో రాలేదు, ఏదో జరగలేదు, ఏదో పొందలేదని నువ్వు ఇబ్బంది పడుతున్నావేమో. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ కొరకై దేవుడు తీసుకుని వస్తున్నాడు. దేవుడు తప్పనిసరిగా నీకు ఇవ్వటానికే అది చూస్తున్నాడు. ఏమాత్రం కూడా నువ్వు బాధపడాల్సిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు. దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు కలిగి ఉండు, సహనంతో నెమ్మదితో ఎదురు చూడు. ఈ ఉదయకాలము యెహోషువాకు తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉండి నీకు కూడా గొప్ప ధైర్యాన్ని ఇస్తాడు. నీ విషయంలో కూడా గొప్ప కార్యం చేస్తాడు. దిగులు పడొద్దు, భయపడొద్దు. ఒక గురించి ఇలా చెప్పబడుతూ వచ్చింది. ఒక వ్యక్తి ప్రతి దినము తన ఇంటికి డ్యూటీ నుంచి ముగించుకొని ఇంటికి వెళ్తున్నప్పుడు తన గేటు దగ్గర చాలా కుక్కలు ఉండేవి. అవన్నీ కూడా ఇతని దగ్గరకు తోక ఊపుకుంటూ వచ్చేయి. వాటిని చూసి జాలి పడేవాడు. పాపం ఇవన్నీ కూడా ఆహారం కోసం ఆకలితో ఉంటున్నాయి అనుకొని ఏం చేశాడంటే మరుసటి రోజు నుంచి కూడా తన రోజు వాటికి బిస్కెట్స్ కొనుక్కొని తీసుకొచ్చేవాడు. ఖచ్చితంగా అతను వచ్చే సమయానికి ఆ కుక్కలన్నీ కూడా ఆ ఇంటి గేటు ముందు నిలబడి ఉండేవి. అతను రావటం, వాటికి బిస్కెట్లు వేయటం అలా జరుగుతుంది. రోజు అలాగే జరుగుతుంది. ఒక దినాన డ్యూటీ హడావుడిలో ఆ పనిలో పడిపోయి ఆయన ఇంటికి వచ్చేటప్పుడు బిస్కెట్స్ తీసుకురావటం మర్చిపోయాడు. ఇంటికి రాగానే ఆ కుక్కలను, ఆ కుక్క పిల్లలను చూసి చాలా బాధపడ్డాడు. అయ్యో, ఎలా మర్చిపోయాను, నేను ప్రతిరోజు తీసుకొచ్చేవాడిని కదా, ఇప్పుడు బిస్కెట్లు ఎట్లాగా, షాపులన్నీ కట్టేస్తుంటారు, చీకటి పడిపోయింది, అవేమో దగ్గరకు వచ్చి మరి నాలుకతో చూపిస్తూ తోక ఊపుతూ ఆకలితో ఉన్నట్లుగా ప్రేమతో దగ్గరికి వస్తున్నాయి. ఎలాగాని చాలా చింతిస్తూ బాధపడుతూ అలాగే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఇంట్లోకి వెళ్ళిపోయి తను కిటికీలోంచి చూస్తూ ఉన్నప్పుడు గేటు దగ్గర ఇంకా కుక్కలు అలాగే ఉన్నాయి. ఆయన ఏమైనా తీసుకొస్తాడేమో, తెస్తాడేమో అని ఆశతో చూస్తున్నాయి. అతను చాలా బాధపడ్డాడు. ఈరోజు కుక్కలకు ఆహారం ఇవ్వకుండా ఆకలితో ఉంచాను, తనలో తానే తన్ను తిట్టుకుంటూ బాధపడుతూ ఉన్న సమయంలో చాలాసేపటి తర్వాత ఆయనకు గుర్తొచ్చింది. ఏంటంటే కొన్ని దినాల క్రితము కొన్ని బిస్కెట్స్ ఎక్కువ తెచ్చినప్పుడు ఆ ప్యాకెట్లు దాచిపెట్టాడు. వెంటనే గుర్తు రాగానే ఆ ప్యాకెట్లు తీసుకొని గబగబా క్రిందకి వెళ్ళాడు. అక్కడ జరిగిన సంగతి ఏంటంటే, ఉన్న ప్యాకెట్లు అయితే చాలా ఉన్నాయి, కానీ అక్కడ కుక్కలు అన్నీ లేవు. చూశాయి చూశాయి చూశాయి, వాటి సహనం నశించిందేమో, ఇంకా ఆయన రాడు తేడు అనుకున్నాయేమో, వెళ్ళిపోయాయి. కానీ ఒక చిన్న కుక్క మాత్రం ఇంకా అక్కడే ఉంది. ఆ కుక్కను చూసి జాలిపడి ఒక్కొక్క బిస్కెట్ ప్యాకెట్టు దానికి పెడుతూ ఉన్నప్పుడు అది తింటూ ఉంది. అంత మాత్రమే కాదు, తిరిగి మరలా ఆ బిస్కెట్స్ ఇంట్లోనికి వెనక్కి తీసుకెళ్ళటం ఇష్టం లేక అవన్నీ తీసి ఆ కుక్కకే పెట్టాడు. ఆ కుక్క ఎంతో సమృద్ధిగా తినింది. ప్రియ సహోదరుడా సహోదరి, ఈ చిన్న పాఠం మనకేమి నేర్పిస్తుంది అంటే, నువ్వు సహనంతో ఉంటే, నువ్వు సహనం కలిగి ఎదురు చూస్తే దేవుడు నీకు ఇచ్చే సమృద్ధి చాలా గొప్పది. ఈ కుక్కలు గనక అక్కడ ఉండుంటే వాటికి కూడా ఆహారం దొరికేది. సహనం లేక, నెమ్మది లేక, నిబ్బరం లేక, ఇంకేం దొరకదనే నిరీక్షణ లేకుండా అవి వెళ్ళిపోతున్నాయి. కానీ ఒక కుక్క పిల్ల మాత్రం అలాగే అక్కడే ఉండుట ద్వారా మిగతా వాటికన్నిటికీ రావాల్సిన ఆహారం కూడా సమృద్ధిగా దానికే దొరికింది. ఇది నాన్న దేవుని కొరకై శ్రమలో అలా నిలవబడు. నిందలు పడుతున్నావేమో అలాగే నిలవబడు. కష్టాల్లో ఉన్నావేమో అలాగే నిలబడు. అందరూ నిన్ను దూషిస్తూ నీ మీద రకరకాలైన చెడ్డ మాటలు చెప్తున్నారేమో అలాగే నిలబడు. ఒక దినాన వారందరూ పోగొట్టుకుంటారు, కానీ దేవుడు ఇవ్వాల్సినవి దేవుడు నీకు ఇస్తాడు. తప్పనిసరిగా నువ్వు పొందుతావు. కాబట్టి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నీ పాదములు కొందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభా యొక్క ఉదయకాల సమయం వేకువ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చినందుకై స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయము ద్వారా ప్రభా మాతో మాట్లాడుతూ వచ్చారు. ఇరవై మూడవ వచనములో నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుమనే మాటలో నిబ్బరము ధైర్యము మధ్యలో ఏమి కలిగి ఉండాలో, ఏమి మేము కలిగి ఉండుతామో కూడా మీరు గుర్తు చేస్తూ వచ్చారు. అందును బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అంతేకాదు, రెండవ పేతురు ఒకటి ఎనిమిది, ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మను సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును అని మీరు సెలవిస్తూ వచ్చిన మాటను బట్టి కూడా స్తోత్రాలు.
ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఈ దినాన ఎలాంటి ప్రభా మరి పనులు ప్రయత్నాలు కలిగి ఉన్నారో, నిజంగా వారి పరిస్థితి చిన్నది, సమస్యలు పెద్దగా ఉంటాయి, కుటుంబం చిన్నది, ఇబ్బందులు పెద్దగా ఉంటాయి, జీతం చాలా చిన్నది, అవసరతలు ఎన్నో పెద్దగా ఉంటాయి. అయినప్పటికీ కూడా చిన్న వాటితోనే పెద్ద కార్యాలు చేయగల దేవుడవు. కాబట్టి వారి జీవితంలో దేనికి దిగులు పడక, భయపడక, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండినట్లు, అంతేకాదు రెండింటి మధ్యలో ఉండే ఆ ఏడు సంగతులు కూడా కలిగి వారు విస్తరించి అభివృద్ధి పొందలాగున సహాయము చేయమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. బలహీనులను బలపరచండి, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. అక్కర్ల అవసరాలతో దేనితో అయితే ఎదురు చూస్తున్నారో ఈ దినమే వారికి నెరవేర్చి మహిమ పొంది తోడై ఉండమని, వారి పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు, పరీక్షలలో సహాయము చేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనందరికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.